Sudigali Sudheer ఇప్పుడు బుల్లితెరపై ఈ పేరు ఒక బ్రాండ్. సాధారణ స్థాయి నుంచి సెలబ్రిటీగా ఎదిగాడు. తొలుత మెజిషియన్ గా పనిచేసి ఆపై అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాడు. అయితే జబర్దస్త్ సుధీర్ జీవితాన్ని మార్చేసింది. అక్కడే కొన్నాళ్లు ఆగిపోయిన సుధీర్ ఆపై వెండితెరపై ఎంట్రీ ఇచ్చాడు. తొలుత చిన్న చిన్న పాత్రలు చేసి ఇప్పుడు సోలో హీరోగా సీరియస్ సినిమాలు చేసే స్థాయికి ఎదిగాడు. ప్రస్తుతం నరేష్ కుప్పిలి దర్శకత్వంలో గోట్ అనే సినిమా చేస్తున్నాడు ఈ గాలోడు. ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. మరోవైపు ఆహా ఓటీటీలో వచ్చే సర్కార్ అనే రియాలిటీ షోని కూడా హోస్ట్ చేస్తున్నాడు. సోషల్ మీడియాలోనూ సుడిగాలికి క్రేజ్ ఎక్కువే. ఇన్స్టాలో ఇతగాడిని 14 లక్షల మంది ఫాలో అవుతున్నారు. అయితే సుధీర్ తిరిగి ఫాలో అయ్యేది మాత్రం ఒక్కరినే. ఆ ఒక్కరు ఎవరో కాదు, మెగాస్టార్ చిరంజీవియే. ఎస్, సుధీర్ కేవలం మెగాస్టార్ ఒక్కర్నే తన ఇన్స్టాలో ఫాలో అవుతుంటారు. మెగా కుటుంబాన్ని విపరీతంగా ఆరాధిస్తాడు సుధీర్. చిరుని వీలైనప్పుడు కలుస్తుంటాడు. అంతేకాదు, చిరు తమ్ముడు తన ఫేవరెట్ హీరో పవన్ కోసం ఇటీవల పిఠాపురంలో ప్రచారం కూడా చేశాడు.